నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. దీపావళి పండుగ నోములు వ్రతాలను పురస్కరించుకొని అవసరమైన సామాగ్రి విక్రయ కొనుగోలుదారులతో గోదావరిఖని ప్రధాన చౌరస్తా సందడిగా మారింది. సోమవారం దీపావళి పండుగ సందర్భంగా ఇంటి గుమ్మాలను అలంకరించుకోవడం కోసం బంతిపూలు, మామిడాకులు, సాయంత్రం దీపాలు వెలిగించడం కోసం అవసరమైన ప్రమిదలు, వత్తులు, నూనె, రంగురంగుల సిరీస్ బల్బులు, వరలక్ష్మి నోములు, మంగళవారం కేదారేశ్వర వ్రతానికి అవసరమైన బూడిద గుమ్మడికాయ పూజా సామాగ్రి, అమ్మవారి ప్రతిమలు, ఏనుగు తదితర బొమ్మల అమ్మకాల కోసం ప్రధాన చౌరస్తా నుండి లక్ష్మీ నగర్ వరకు తాత్కాలిక దుకాణాలు వెలిశాయి. మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.